డబ్బులు ఉంటాయి, ఇల్లు కొనుక్కుందామని చెప్పేసి అని వెళ్తారు, కానీ ఏదో ఒక ఆటంకం వల్ల అది పోస్ట్పోన్ అవుతూ ఉంటుంది. ల్యాండ్ కొనుక్కుందామని వెళ్తారు, ఏదో ఒక ఆటంకం వల్ల అది దూరం వెళ్ళిపోతూ ఉంటుంది, రానివ్వదు, దగ్గరికి సాగనివ్వదు. ఆ స్థితిగతుల్లో మొదలేంటి అనేది అక్కడికి వెళ్ళి చూపించుకుంటే మనకు ఒక విషయం తెలుస్తుంది. ఏంటి? మన జాతకంలో సొంతిల్లు యోగ్యత ఉందా లేదా అనేటువంటిది తెలుస్తుంది. అప్పుడు ఏం చేయాలి? కుటుంబ సభ్యుల్లో అందరి జాతకం చూపించుకుంటే ఎవరి పేరు మీద ఉంటుందో వారి పేరు మీద ఇల్లు నిర్వహణ అనేది జరుగుతుంది. ఇది ప్రథమంగా ఆచరించవలసినటువంటి నియమం తల్లి. తర్వాత సొంతిల్లు అని అంటావా, ఎంతోమంది ఎన్నో రకాలుగా ఇల్లు కట్టుకొని ఆగిపోయిన వాళ్ళు కూడా చాలామంది ఉన్నారు. కొన్ని సంవత్సరాల నుంచి ఆ ఇల్లు పూర్తి కాకుండా కూడా అంతే ఉంది. అది దేనివల్ల అవుతుంది, ఎందుకు అవుతుంది అన్నది ఒక్కసారి మొదలు జాతక నిదర్శన కావాలి. అది నిదర్శన అయిన తర్వాత అప్పుడు వాళ్ళు ఏం చేయాలనే పరిష్కారాన్ని ఎవరు తెలిసిన వాళ్ళ ద్వారా వెళ్తే గనక జాతకాలు చూసి చెప్పేదనేటువంటిది జరుగుతుంది. మొదలు యజమానిది చూడాలి తల్లి, తర్వాత తన భార్యది. తన భార్యకున్నదంటే తన పేరు మీదకి రిజిస్ట్రేషన్ అయిపోవాలి. లేదు అని అంటే పిల్లలు ఎవరున్నారో పిల్లల్ది చూడాలి.